హలో అండి, welcome to Latha food world. ఈరోజైతే మంచి టేస్టీ టేస్టీగా స్పైసీగా చికెన్ ఫ్రై బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. బగారన్నంలో చికెన్ పీస్ పెట్టుకొని తింటే కమ్మగా ఉంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఇంకా టెండర్గా ఉంటుంది. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా అయితే మాత్రం కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే డీటెయిల్గా వెళ్ళిపోదాం. ముందుగా అయితే మాత్రం కంపల్సరీ బగారన్నం కోసం వంట స్టార్ట్ చేస్తామనే ముందే అర కేజీ బా బాస్మతి రైస్ని నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మాత్రం చికెన్ ఫ్రై కోసం కడాయిని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్ది స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేసి అర టీ స్పూన్ సాహి జీరా, ఒక స్టార్ పువ్వు, ఒక జాపత్రి పువ్వు, రెండు లవంగిళ్ళు, ఒక రెండు ఇలాచీలను, కొద్దిగా దాల్చిన చెక్కను కూడా చిన్నగా వేసేసుకోండి. వేసేసుకొని మీ దగ్గర ఎన్ని స్పైసెస్ ఉంటే అన్ని స్పైసెస్ ఒక అర టీ స్పూన్ జీలకర్రతో సహా కొద్దిగా వేసుకొని దోరగా వేయించేసుకోండి. ఫ్లేమ్ అని మాత్రం తప్పకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని నేనైతే ఒక కప్ ఆనియన్స్ గుండగా లేదా మీడియం సైజుగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఈ చికెన్ ఫ్రైని మూడు పావులు తీసుకున్నాను. అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. కేజీ క్వాంటిటీలో చికెన్ తీసుకుంటే మీరు కాస్త మూడు పావులు బిర్యానీ కోసం తీసేసుకోండి బిర్యానీ రైస్ని. ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఇందులో నేను ముందుగానే చికెన్ శుభ్రం చేసి కొద్దిగా సాల్ట్ వేసి నానబెట్టేసాను. చక్కగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. వాటిని వేసేసాను. కొద్దిగా లెగ్ పీసెస్, మీకు నచ్చితే లెగ్ పీసెస్, చికెన్ పీసెస్ కూడా వేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. మనం ఎంత చక్కగా చికెన్ వేయించుకుంటేనే అంత జ్యూసీ జ్యూసీగా చికెన్ ఫ్రై అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే చికెన్ ఫ్రైపై మూత పెట్టేసి ఇవి చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూసారా, చక్కగా ఉడుకుతుందనమాట. దీంట్లో ఇందులో ఒక అర టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ అయినా పసుపుని వేసేసుకొని, కొద్దిగా పసుపు నాది కలర్ అంతగా రాదనేసి ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకొని, ముందుగా నేను సాల్ట్ వేసి చికెన్లో నానబెట్టాను కాబట్టి ఇప్పుడైతే వన్ టీ స్పూన్ వేస్తున్నాను. సరిపోతే లాస్ట్లో రుచి చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా ఈ చికెన్కి ఈ సాల్టు పసుపు పట్టేటట్లు మంచిగా కలిపేసుకోండి. నేను అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను. ఎప్పుడైనా ఏదైనా చికెన్ కర్రీ కానీ ఏదైనా గెస్ట్ల కోసం వండేటప్పుడు అప్పటికప్పుడు చికెన్ కోసమైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఆడించుకుంటేనే రుచి బాగుంటుందండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ పేస్ట్ అనేది చక్కగా చికెన్ ఫ్రైకి పట్టేటట్లు మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. చక్కగా మూత పెట్టుకొని అలా ఉడుకుతుంది. దీ ఈ స్టవ్ పై వేరే స్టవ్ పై పెట్టేసుకోండి, పక్క స్టవ్ పై. ఇప్పుడు బగారన్నం ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ పెట్టిన స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి బగారన్నం చేసుకుందాం. బగారన్నం తపాలలో దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ గీ, కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ గీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో ఆల్ స్పైసెస్ అనేది యాడ్ చేసేయాలి. చాపత్రి పువ్వు, అన్ని స్పైసెస్ అన్ని, అర టీ స్పూన్ లెక్క జీలకర్ర, సాహి జీరా, కొద్దిగా సోంపుని యాడ్ చేసేసుకొని దీంట్లో అయితే ఒక గుప్పెడంత జీడిపప్పుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగిన తర్వాత దీంట్లో క్రాస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి ఇలానే కట్ చేసుకుంటే మంచిగా పంటికి కూడా అప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అవుతుంది అనే టైం అప్పుడు గుప్పెడంత కొత్తిమీరని, గుప్పెడంత పుదీనాను కూడా వేసుకొని కొద్దిగా కసూరి మెంతిని కూడా వేసి కొద్దిగా పచ్చిమిరపకాయలు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఆడించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. బాగా వేయించేసుకోండి. బాగా వేగితేనే మంచి రుచి కూడా బగారా రైస్కి. ఇలా వేగింది, మంచిగా వేగిన తర్వాత దీంట్లో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని, కొద్దిగా అంటే కొద్దిగా బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, బిర్యానీ మసాలా కూడా. ఈ మంచిగా కలిపేసుకొని దీంట్లో బాగా వేగింది అనే టైం ఇప్పుడు నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. అర కేజీ అంటే రెండు పావులు రెండు గ్లాసులు వస్తాయండి. దీనికైతే మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. సోనా మసూరి బియ్యంలా కాకుండా తక్కువ వాటరే పడుతుంది బాస్మతి రైస్కి. ఎక్కువ వేసారంటే పొడి పొడిలాడకుండా ముద్దపడిపోతుంది. ఇలా పొడి పొడిగా రావడానికి కోసం బాస్మతి రైసు దీంట్లో ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసి దీంట్లో ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చికెన్ ఫ్రైని it turn చేసుకొని ఈ స్టవ్ పై అటు పెట్టి లో ఫ్లేమ్లో బగారన్నం పెట్టి బాగా తెరలు కానండి. ఇప్పుడైతే చికెన్ చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇలాగ వాటర్ సపరేట్ అయిపోయి ఆయిల్ తేలుతుంది అనే టైం అప్పుడు ఇంకా ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి ఒక one teaspoon chicken masala, one teaspoon garam masala, ఒక వన్ టీ స్పూన్ ధనియాల మసాలా వేసుకొని ఈ మసాలాలు అనేవి చికెన్ని బాగా పట్టేటట్లు వేయించుకోండి. ఇప్పుడైతే ఒక పావు గంట సేపు పక్కన పెట్టి బాగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకొని వేయించుకున్నాం కాబట్టి చికెన్ చక్కగా ఉడికిపోయింది. కాబట్టి ఈ స్టవ్ పై పెట్టి హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి ఈ స్పైసెస్ అనేవి చికెన్ పడతాయి. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా, కొద్దిగా కట్ చేసుకున్న కొద్ది కొత్తిమీరను కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కొద్దిగా గ్రీన్ చిల్లీ కూడా వేసుకోండి, మిడిల్లో కట్ చేసుకొని బాగా కలిపేసుకోండి. ఇందులో వాటర్ ఏమున్నా ఈ చికెన్కి అనేది పట్టేస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకొని మంచిగా కలుపుకోండి. బాగా కలుపుతున్న ఫ్లేమ్ మనం మాత్రం చక్కగా ఫ్లేమ్ హైలో పెట్టిస్తాం కాబట్టి. తర్వాత దీంట్లో కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఈ కరివేపాకు కూడా మంచిగా కలిపేసుకోండి. మంచి దించేస్తాం అనేటప్పుడు కరివేపాకు వేసుకుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చికెన్కి నెక్స్ట్ లెవెల్ తెచ్చేస్తుంది అనమాట. ఈ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఒక నిమ్మకాయ సజంచ, ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండేస్తే ఇంకా చాలా టెండర్గా ఉంటుంది అనమాట. ఈ నిమ్మరసం వేయడం వల్ల మనం వేసే స్పైసెస్ అన్నీ సరిగ్గా ఒక లెవెల్లోకి తెస్తుంది అనమాట. ఇంకా దించేస్తాం, కర్రీ అయిపోయింది ప్రాసెస్ అనే టైం అప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసి కొద్దిగా చిటికెడంతా నేను కలర్ వేసాను, లేకపోతే ఆప్షనల్ కలర్ అనేది వేయకండి. ఇంకా చక్కగా ఈ మసాలా చికెన్ మసాలా పట్టేంత వరకు బాగా కలిపేసుకొని ఇంకైతే చికెన్ ఫ్రై అయిపోయిందండి. జ్యూసీ జ్యూసీగా చక్కగా ఆయిల్ చూసారా చక్కగా సపరేట్ అయిపోయింది. ఎటువంటి వాటర్ లేదు, పొడి పొడిగా ఏమీ లేదు. ఇప్పుడైతే చక్కగా చికెన్ ఫ్రై అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసాను. తర్వాత ఇప్పుడు బగారా అన్నం పెట్టుకున్నాం కదా, అది బాగా వాటర్ తెల్లిపోయింది. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ని రిమూవ్ చేసి ఈ బాస్మతి రైస్ని వేసేస్తున్నాను అనమాట. చుక్క వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయకండి, కరెక్ట్గా మనం వేసింది అనేది సరిగ్గా సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేశారంటే మనం ముద్ద ముద్దగా అయిపోతుంది బగారన్నం అనేది, పొడి పొడిలాడుతూ రాదు. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుంటూ మూత పెట్టేసుకోండి. ఇప్పుడైతే మధ్యలో మళ్ళీ ఒకసారి చూసి మిడిల్ నుంచి ఒకసారి మెల్లిగా కలిపేసుకోండి, లేకపోతే అన్నం పలుకు అనేది అన్నం అనేది విరిగిపోతూ ఉంటుంది కాబట్టి చక్కగా మెల్లిగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చక్కగా వాటర్ దగ్గర పడిపోయిందంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఇప్పుడు ఏ వాటర్ లేకుండా చక్కగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చికెన్ ఒక బౌల్లో తీసి దానిపై బగారా అన్నం పెట్టి ఇప్పుడే ప్లేట్లో సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఆ బాబ్బా స్వర్గాన్ని ఇక్కడే చూసినట్టు అనిపిస్తుంది తింటుంటే, అంత టేస్టీగా అనిపిస్తుంది అనమాట. చాలా జ్యూసీ జ్యూసీగా టెండర్గా అనిపిస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసెస్ అన్నీ హోటల్కి వెళ్ళి తిన్నట్టే అనిపిస్తుంది ఇంటి దగ్గర చేసుకుంటే. ఇలా నేను చెప్పేటట్టు కరెక్ట్ కొలతతో చేసుకోండి, చాలా టేస్టీగా కమ్మగా కుదురుతుంది. ఓకేనా? తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆనియన్ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ బిర్యానీ బగారా అన్నం కమ్మగా ఉంటుంది చికెన్ ఫ్రై కలుపుకొని తింటుంటే. ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, సరేనా? ఓకేనా? Bye bye.